శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. ఈరోజు మరొక పదంతో మన సంస్కృత పాఠం ప్రారంభిద్దాం. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు అన్నీ బాగానే ఉన్నాయి కానీ అండి కూర వడ్డించండి అనాలంటే ఏంటండి అని అడుగుతున్నారు. తొందరగా మనకి ముందు అన్నం కంటే కూడా కూర ఎక్కువ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ కదా. ప్రోటీన్స్ ఉంటాయి, <laughs> న్యూట్రిషన్స్ ఉంటాయి. అన్నం మామూలుగా తెల్ల అన్నం ఏముంటుందండి, బియ్యం, కార్బోహైడ్రేట్స్ ఓన్లీ కదా. సరే, ఇప్పుడు కూరని ఏమంటాం ఈరోజు కొత్త శబ్దం? శాకం. శాకం. శాకం పరివేషయతు, శాకం స్వీకరోతు, శాకం మాస్తు. ఇంకా చాలు. ఉదరం సంపూర్ణం అయిపోయింది. ఇంకేమున్నాయి? శాకం స్వీకరోతు, శాకం ఖాదతు. అన్నం తక్కువ పెట్టు, అన్నం ఎక్కువ పెట్టుకొని కూర కొద్ది పెట్టును. శాకం ఖాదతు, ఇతోపి ఖాదతు, ఇంకా తిను. ఇలాగా శాకం శబ్దాన్ని మనం భిన్నమైనటువంటి సందర్భాల్లో ప్రయోగించవచ్చు. అలాగే చ అంటే చాలామంది ఇవాళకి కూడా కాస్త ఆ ఆచార వ్యవహారాల్ని కాస్త గట్టిగా పాటించేటటువంటి కుటుంబాల్లో నిత్య భాషగానే మాట్లాడతారు. శాకం ఏంటి ఈరోజు మీ ఇంట్లో, అలాగే మాట్లాడతారు. శాకాహారం అంటాం కదా, ఆ శబ్దం అక్కడదనమాట. శాకాహారులు, మాంసాహారులు అంటే ఆ శాకం అనేది సంస్కృత శబ్దం అనమాట. కనుక ఈజీగా గుర్తుంటుంది మనకి. దాన్ని మన నిత్య భాషలో మాట్లాడదాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.